Hello friends, welcome to my channel. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థలలో వందల మృతదేహాల ఖననం వ్యవహారంలో రోజుకో ట్విస్టు తెర మీదకి వస్తున్నది. ఇప్పటికే కేసులో కీలకమైన ముసుగు వ్యక్తి మాట మార్చిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా మరో మహిళ సంచలన విషయాన్ని బయటపెట్టారు. ధర్మస్థల వెళ్ళిన తన కూతురు కనిపించకుండా పోయిందంటూ గతంలో తాను చెప్పిన విషయాలన్నీ కట్టుకథలేనని అన్నారు. ధర్మస్థల అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కూతురు మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ సుజాత భట్ అనే మహిళ సౌత్ కన్నడ పోలీసులకు కంప్లైంట్ చేశారు. రెండు వేల మూడులో ఫ్రెండ్స్తో కలిసి ధర్మస్థలకు వెళ్ళిన తన కుమార్తె Ananya Bhat కనిపించకుండా పోయిందని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఆమె ఇటీవల ఆవేదన కూడా వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ధర్మస్థల కేసుతో పాటు ఈ కేసు కూడా దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే ఆమె శుక్రవారం పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. తాను చెప్పిందంతా కట్టుకథేనంటూ ఒక యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ వెల్లడించారు. అదంతా నిజం కాదు, Ananya Bhat పేరుతో నాకు కూతురు లేదు. ధర్మస్థల కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్ ప్రముఖ వ్యక్తులు నాతో అలా చెప్పించారు. రెండు వేల మూడులో కూతురు కనిపించకుండా పోయిందని చెప్పమన్నారు. అనన్య అదృశ్యమంటూ బయటకు వచ్చిన ఫోటోలు కూడా క్రియేట్ చేసినవే, అదంతా అసత్య ప్రచారమే అని సుజాత భట్ పేర్కొన్నారు. మాట మార్చిన ముసుగు వ్యక్తి ధర్మస్థల దర్యాప్తులో కొత్త మలుపు. ఇలా కట్టుకథ చెప్పినందుకే నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఎవరిని డబ్బులు కావాలని డిమాండ్ చేయలేదు. మా తాతగారికి చెందిన కొంత భూమి ధర్మస్థల ఆలయ అధికారులు తీసుకున్నారు. మా సమ్మతి సంతకాలు లేకుండానే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఆ ఆస్తి విషయం తేల్చుకునేందుకే నేను వారు చెప్పింది చేశాను అని ఆ మహిళ వివరించారు. అయితే తాను ఎంత పెద్ద తప్పు చేశానో తర్వాత తెలిసిందని సుజాత తెలిపారు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి నిజం చెప్పానన్నారు. కర్ణాటక ప్రజలు, ధర్మస్థల భక్తులు తనను క్షమించాలని ఆమె కోరారు. ధర్మస్థలలో వందల మృతదేహాలు ఖననం చేశానని ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడు భీమా సంచలన ఆరోపణలు చేసిన విషయం మనకు తెలిసిందే. దీంతో అతడు చెప్పిన చోట తవ్వకాలు చేపట్టగా కొన్ని కళేబరాలు, అస్థిపంజరాలు లభించాయి. అయితే ఈ కేసు కొనసాగుతుండగా ఇటీవల అతడు ఉన్నట్టుండి మాట మార్చాడు. నాకు ఒక పుర్రెను ఇచ్చి సిట్ అధికారులు కు ఇవ్వాలని సూచించారు. న్యాయస్థానం అర్జీ కూడా వారే వేయించారు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి తమిళనాడులో ఉంటున్నానని తెలిపాడు. దీంతో ఈ వ్యవహారం మరోవైపు తిరిగింది. ఈ కేసులో మొదట్లో వందల మృతదేహాల ఖననం సంబంధించిన విషయం బయటికి రాగానే అంతా కర్ణాటక ప్రజలంతా కలవరపడ్డారు. కానీ ఇప్పుడు రోజుకో ట్విస్ట్తో ఈ కేసు ఎలాంటి మలుపు తీసుకుంటుందన్నది చూడాలి. Thank you. Thanks for watching this.